డాక్టర్ లేరు, జీరో అక్క.
హెడ్ బీఓఎస్ అంతా కూడా వాళ్ళే contract. Head board of studies కూడా contract.
Head of the department కూడా లేరా అసలు?
డిపార్ట్మెంట్
మరి ఏ డిపార్ట్మెంట్లో ఉన్నారు టీచర్లు, లెక్చరర్లు? ఫిజిక్స్, సైన్సెస్ అట్లా ఉన్నారా?
లేదక్క, అంటే అంత ట్వంటీ పర్సెంటేజ్ అక్క, ఐదు నాలుగురు ఐదుగురు.
అంతేనా? మీరే సెక్షన్, మీరే గ్రూప్ పిల్లలు?
Tourism
Tourism, history and botany, economics బాగానే ఉన్నారా?
ఐదు
పర్లేదా ప్రొఫెసర్స్?
ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్.
మీరు ఫస్ట్ ఇయరా? ఓకేనా ఫస్ట్ ఇయర్కి?
ఏం లేదు, అంటే లాస్ట్ ఇయర్ టీసీ ఇక్కడనే యాక్చువల్ టీసీ తీసుకునేటప్పుడు కూడా ఫీజు స్కాలర్షిప్ పడలేదని టీసీ కోసం కూడా ఫీజు తీసుకున్నాను.
ఏం లేదా? ఓకే.
ఇప్పుడు ఫీజు కడితేనే టీసీ ఇస్తున్నారు యూనివర్సిటీలో మెయిన్.
ఓకే ఓకే.
అదొకటి.
హాస్టల్ ప్రొవైడింగ్ కూడా చక్కగా లేదు మేడం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ సబ్ క్యాంపస్ వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ ఈసారి కూడా ఈరోజు జాప్యం ఏదో ఇస్తాము ఇవ్వనట్టు
ఓకే.
ఈ హాస్టల్ అడ్మిషన్ కానీ ఫీజు కూడా మళ్ళీ
కన్ఫర్మేషన్ లేదు మేడం.
సబ్ క్యాంపస్ అంటే arts and science college, okay.
ఇది మన arts and science
P G college ఉంది, P G college, women's college అని మూడు college.
P G college, okay Okay.
ఇంకా మా దరిద్రం ఏంటంటే మా యూనివర్సిటీ లోపల ఇక్కడ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అని పెట్టారు. ఇంతవరకు వాళ్ళ హాస్టల్లో అమ్మాయిలు బయట ఉంటారు.
బయట ప్రైవేట్
ఓహో,
దాదాపుగా పదకొండు వందల మంది అమ్మాయిలు.
లెవెన్ హండ్రెడా? అందరు బయటనే ఉంటారు.
క్యాంపస్ స్టూడెంట్స్ ఎక్కువ.
ఫోర్ ఇయర్స్ పక్క ఆ నాలుగు ఐదు కోర్సులు ఉంటాయి. కోర్సుకు అరవై మంది.
ఎన్ని రోజులైంది పెట్టి మనం?
అది పెట్టి దాదాపుగా టెన్ ఇయర్స్ వరకు
టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ నుంచి నో హాస్టల్.
ఎన్నోసార్లు గొడవలు చేసిన కానీ రెగ్యులర్ ఫ్యాకల్టీ లేరు. మళ్ళీ ఇక్కడి నుంచి అనేక మంది పిల్లలు జాబులు కొడతారు అక్కడ. ఎవ్రీ ఇయర్ ఇక్కడి నుంచి ఒక one hundred to one fifty members పోతారు.
వీసీ గారికి ఎన్నిసార్లు రిక్వెస్ట్ పెట్టినా ఏం స్పందిస్తారు.
కానీ స్పందించట్లేదు.
హాస్టల్ ప్రొవైడ్ చేయండి అని మేము వీసీ బిల్డింగ్ ముందు కూడా చెద్దర్లు వేసుకొని పోయి అనుకుని కూడా నిరసన తెలిపినాం.
మగపిల్లలు కూడా లేవా హాస్టల్స్? తక్కువన్నాయా?
మేము ఒక రూమ్లో ముగ్గురు నలుగురు
హాస్టల్తో పాటు
ఒక బీటెక్ ఎదురు పడుకుంటున్నారు, హాస్టల్స్
ఉండే దాంట్లో ఆరుగురు ఏడుగురు
అవునా?
నిర్మాణం చేయలేదు కొంచెం.
త్రీ ఫోర్ మెంబర్స్
ఏమైనా ఈ రెనోవేషన్.
బాయ్స్ హాస్టల్ కంటే గర్ల్స్ హాస్టల్ ఇంకా ఘోరంగా ఉంటాయి ఇంకా.
ఇంకా అన్యాయంగా ఉందా?
ఏమున్నదంటే నేను లైబ్రరీకి కూడా విజిట్ చేశాను. సో లైబ్రరీలోనే అక్కడనే తిని అక్కడనే పడుకొని అక్కడనే చదువుకుంటాం.
దా ఇట్లా రండి, అర్థమవట్లే, ప్లీజ్ కమ్.
స్టార్ట్ లైబ్రరీలో పిల్లలు అక్కడనే పడుకుంటా ఉన్నారు, అక్కడనే తింటున్నారు, అక్కడనే ఉంటున్నారు.
ఏంది లైబ్రరీ?
అక్కడ మొత్తం వాళ్ళకి ఎటువంటి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా లేదు. లైబ్రరీలో చాలా జొమాటోలు కొట్టుకొని ఆ జొమాటో బ్యాగ్స్ కూడా అవన్నీ తీసుకున్నారు.
వ్యాన్లోనే ఉండి అక్కడే.
కొద్దిగా మళ్ళీ మనం ఏమన్నా మాట్లాడితే వాళ్ళని ఎక్కడ ఎలగొడతారో అనే ఉద్దేశంతో మనం ఇది విజిట్ చేయలేకపోయినాం ఈరోజు.
నా ప్రధాన ఉద్దేశం మా ఉద్యమ సహచరుడు రవి రాథోడ్ అక్కడనే ఉండి నేను ఆర్టీసీ క్లాస్లో ప్రిపేర్ అయ్యాను నేను. సో మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాయడం వల్ల దగ్గర ఉండి మనకు మిస్ అయిపోయింది. కానీ ఇమీడియట్గా ఇక్కడ ఏంటిదంటే బంగారు telangana అనేది వర్డ్ మాత్రమే ఉంది, కానీ అందులో ఉన్న ప్రతి యువత యొక్క బతుకులు అనేది దరిద్రంగా ఉంది. అది ప్రధానంగా ఎందుకంటే ఆ రోజు ఎవరైతే మాకు ఈ ఉద్యోగాలు కాకుండా telangana కావాలని చెప్పేసి గ్రూప్ వన్లో ఎవరైతే పేపర్ చింపి బయటకు వచ్చారో వాళ్ళ బతుకులు ఇప్పుడు కూడా చిత్తు కాగితాలు లాగానే ఉన్నాయి. ఇవి ఏంటిదంటే మాటలకే పరిమితమై ఉన్నాయి కానీ జీవితాల్లో లేదు. అదేవిధంగా ఏంటిదంటే ఇప్పుడు మాకు గతంలో పది సంవత్సరాల్లో ఏ ఉద్యోగాలు అయితే ఉన్నాయో వాటికి ఇచ్చేసి మమ్మల్ని ఇవ్వకుండా ఆపేయడం వల్ల జరిగే నష్టం ఏంటిదంటే ఈరోజు భారతదేశంలో యువత ఎక్కువగా ఉందంటున్నారు, కానీ సంపాదించాల్సిన వయసు అంతా మాకు లైబ్రరీలోనే అయిపోతే మా బతుకులు ఎప్పుడు మారుతాయి. అదేవిధంగా వాళ్ళు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి బస్సు మా అమ్మకి ఫ్రీ ఉండొచ్చు, కానీ మా అమ్మ వెళ్ళలేదు. ఎందుకంటే కూలికి వెళ్తే కానీ నాది ఇక్కడ గడవదు కాబట్టి మా అమ్మకి ఆ బస్సు ఉపయోగం లేదు. కానీ నేను మారితే మా రాత మారుతుంది, మరి ఇంకెప్పుడు మారేది ఇక్కడ అంటే ఇలాంటి దళారీ వ్యవస్థలో మా బతుకులంతా దరిద్రంగా ఉంది. అందుకనే మా నేను అనేది ఏంటంటే మొన్న జరిగిన గ్రూప్ వన్ ఇష్యూలో మీరు టేకప్ చేసుకున్న అంశం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఏంటంటే మీరు ఇమీడియట్గా ఇప్పుడు ఏంటంటే మాకు విద్యాశాఖ ఎవరు ఉన్నారంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారే ఉన్నారు. కానీ ఆ రోజు వాళ్ళకు దొరికిన సమయం ఈ రోజు దొరకట్లేదంటే ఇక్కడ ఏంటిది, మమ్మల్ని అగౌరవపరచడం అన్నట్టే.
Hundred percent
ఎందుకంటే telangana యువత బాగుపడితేనే telangana బాగుపడుతుంది. కానీ ఇప్పటికీ ఒక యాభై సంవత్సరాలు ఉన్నోడి యొక్క జీవితం మారితే జీవితం మారినట్టు కాదు telangana సమాజంది. ఎందుకంటే ఈ రోజు ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు మారితేనే telangana మారినట్టుగానే పెన్షన్లో ఏదో వాళ్ళకి ఇవ్వడంలో తప్పు అనట్లేదు నేను. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా వచ్చిందంటే ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ స్థానాల్లోనే వాళ్ళకి మేము మార్పు తెచ్చిపెట్టాం. కానీ ఈ రోజే మాకు మాలో మార్పు రాలేదు. అందుకనే మేము ఏంటిదంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగంలో వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ పేదరికంలో ఉండే ప్రతి బిడ్డ యూపీఎస్సీ చదవకపోయినా ఇక్కడ గ్రూప్స్ అనే దాన్ని ఒక యూపీఎస్సీ లాగా ఫీల్ అయ్యి ఉండే వాళ్ళ యొక్క బతుకులు పంచవర్ష ప్రణాళికలన్నీ ఐదు సంవత్సరాలకేమో మారుతూ ఉంటాయేమో. కానీ మాకు ఒకసారి ఛాన్స్ మిస్ మిస్ అయితే ఇంకో ఎలక్షన్ రాదు మాకు, ఎంపీ ఎమ్మెల్యే రాదు మాకు. మాకు వచ్చేది ఒకటే ఒకటి, మా ప్రతిభకు పట్టం కట్టమంటున్నాం. కానీ మాకేదో డబ్బుల కాగితాలు ఇస్తే మాకు ఉద్యోగాలు ఇవ్వమనట్లేదు. ఎందుకనే మా ప్రతిభకు పట్టం కట్టండి. ఈ రోజు ఎలా ఉందంటే వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలైనా కానీ ప్రధానంగా వాళ్ళేదో వాళ్ళ ఇంట్లో నుండి వాళ్ళు జాబ్ ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ telangana ఆస్తి అది మాకు రావడం మా హక్కు. telangana రావడం దేశంలో ఎంత అవసరం ఉందో ఈ రోజు telangana బిడ్డకి ఉద్యోగం రావడం అంతే ఉన్నప్పుడు మా ప్రతిభకు ఉంది అక్కడ హక్కు. మీరు ఇవ్వట్లేదు, మీ ఇంట్లో నుండి ఇవ్వట్లేదు. ఇది డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో ఏంటిదంటే ఎవరికైతే ప్రతిభ ఉంటుందో వాళ్ళు రాస్తే వాళ్ళకి ఇవ్వండి అని. అంటే ఆ రోజు మేము రాసిపోయినప్పుడు మేము ఓడిపోయామని ఇమీడియట్గా ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ ఎక్కువ రోజులు సమయం జరిగిపోవడం వల్ల మా మేము పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఈ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క మనవళ్ళని తీసుకుని పండుగలకు వెళ్తూ ఉన్నారు. మేము మా యొక్క అక్క చెల్లెల యొక్క కొడుకులను తీసుకుని మేము పండుగకు వెళ్ళకూడదు జాబులు కొట్టి అంటే ఏ స్థితిలో ఉన్నాం ఈరోజు? మేము ఊరికి వెళ్ళకుండా ఏం వెళ్ళకుండా అంటే మానసిక సంఘర్షణ స్థితిలో ఉన్నాం ఈరోజు. మేము సినిమాలలోనే చూసాం దయ్యాలను, కానీ ఈ రోజు ఏంటిదంటే తెల్ల బట్టలు వేసుకున్న దయ్యాలు మమ్మల్ని అందరినీ అవపడతా ఉన్నారు. అది ప్రధానంగా ఏంటిదంటే మాకు విద్యాశాఖ గౌరవనీయ ముఖ్యమంత్రి దగ్గర ఉంది కాబట్టి మీ యొక్క వాయిస్ ద్వారా ప్రధానంగా మమ్మల్ని ఒకసారి కల్పించే విధంగా రావాలని చెప్పేసి మీరు చెప్పాలని కోరుకుంటున్నాను.
hundred percent hundred percent thank you.
జై telangana.
నేను ఒక మాట అనుకుంటున్నా, అంటే జస్ట్ నాకు ఓపెన్గా డిస్కషన్ కోసం అని చెప్తున్నా. మామూలుగా మనం అంటుంటాం కదా ఎప్పుడు కొత్త కొత్త వాళ్ళు లీడర్స్ కావాలి అని చెప్పి. కొత్త వాళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు లీడర్స్ కావాలి, వాళ్ళు లీడర్స్ అయితే కొంచెం సమాజంలో చేంజ్ అవుతుంది అంటాం కదా. సో అట్లా కావాలంటే స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు అయితే ఉండాలి కదా. మన దగ్గర రద్దు అయిపోయినాయి స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు. ఆ తర్వాత ఇప్పుడు సరే kcr బిడ్డ మళ్ళీ ఆమె ఆమె అధికారంలోకి వస్తుంది, ఇంకొకరు అధికారంలోకి వస్తారు, ఇంకోళ్ళు కొడుకు అధికారంలోకి వస్తారు అని అంటే ఆప్షన్ ఏంది? వేరే వాళ్ళకు లేదు కదా. నాయకత్వ లక్షణాలు మనం పెంపొందించట్లేదు, సమాజం పట్ల అవగాహన కలిగేటటువంటి అవకాశం ఇవ్వట్లేదు. సో నాకేమనిపిస్తుంది అంటే మనం చాలా సీరియస్గా telanganaలో స్టూడెంట్ యూనియన్ ఎన్నికల కోసం ప్రమోట్ చేయాలి, క్వశ్చన్ చేయాలి అన్నది నా ఉద్దేశం. యూనివర్సిటీ స్థాయిలో స్టూడెంట్ యూనియన్ ఎన్నికలు వస్తే కొత్త లీడర్షిప్ వస్తుంది. అంటే పాత ఉన్న పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ పిల్లలు ఫ్యామిలీసే కాకుండా కొత్త కొత్త వాళ్ళు సమాజం గురించి తెలుసుకొని బయటకు వచ్చే అవకాశం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మీరు అట్లీస్ట్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుతారు కాబట్టి మీకు పది విషయాలు తెలుసు. కానీ మా నా ఇప్పుడు నేను ఇంజనీర్ నబ్బా బేసికలీ ఫండమెంటల్. సో నాది ఎట్లుండే టెన్త్ వరకు ఒక స్కూలు కాన్వెంట్, తర్వాత మళ్ళీ అదే మూసా అన్నట్టుగా డాలర్ డ్రీమ్స్, ఇంజనీరింగ్ అయిపోయినాక మళ్ళీ జిఆర్ఈ రాయాలి, టోఫెల్ రాయాలి, అమెరికా వాళ్ళు, ఇట్లా ఒక లైన్లో వెళ్ళిపోతుంటుంది. ఆ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఉంటుంది కదా ఆ టైప్లో. సో ఏమీ తెలియదు. అంటే నాకు అడ్వాంటేజ్ ఏమైందంటే telangana మూమెంట్ మాకు at least social aspects, issues సమాజం గురించి నేర్పించింది. కానీ వేరే పిల్లలకు అవకాశం లేదు. ఇప్పుడు మూమెంట్ లేదు, ఇప్పుడు రెగ్యులర్ పాలిటిక్స్ రెగ్యులర్గా నడుస్తుంది స్టేట్. సో ఇవన్నీ ఆలోచించి నేను అట్లా అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏంటిది?
హండ్రెడ్ పర్సెంట్
ఉండాలా స్టూడెంట్ యూనియన్ ఎలక్షన్స్ ఉండొచ్చా? అడగొచ్చా మనం?
హండ్రెడ్ పర్సెంట్ అక్క మాకు ఫస్ట్ ఒక ప్రధాన ఎజెండా అక్క మేము ముందు తీసుకొస్తున్నాం.
డిమాండ్ చేయొచ్చా అట్లా?
ఎందుకంటే telangana పోరాటంలో కావచ్చు, telangana రాష్ట్రం ఏర్పడక ముందు కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ మార్పు కోసం చేసినప్పుడు మేము మూడు సార్లు మోసపోయాం అన్ని విషయాలు. విద్యారంగంలో మోసపోయినాం, ఉద్యోగ రంగంలో పాఠాలు మోసపోతున్నాం, యూనివర్సిటీలలో నిధుల మోసపోతున్నాం. ఇప్పుడు అక్క మేమంటున్నామంటే telangana moment ఒక వైపు జరుగుతున్నా మీరు ప్రత్యేకమైన ఒక హోదాను ఏర్పరచుకోవాలి. kcr బిడ్డగా మీరు జన్మించవచ్చు, కానీ kcr ఎజెండాను మీరు తీసుకోలేదు. సపరేట్ ఎజెండా తీసుకొని telanganaలోని మహిళలకు మీరు సారథ్యం వహించారు, అనేక మంది మీ వెనక నడిచారు. ఇప్పుడు కూడా అక్క కాంగ్రెస్ అంతే, kcr గారు వెనక చాలా మంది మీరు చెప్పినట్టు మీ తర్వాత మాకు చాలా తెలిసింది, మీరు మాట్లాడిన తర్వాత అనేక మంది దొంగలుండి kcr గారిని ఆగం పట్టించారు. telangana కోరుకుంటుంది అక్క మీరు రావాలి, మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు రావడం ద్వారానే నూతన నాయకత్వాన్ని, ఒకప్పుడు ఎన్టీఆర్ టైంలో ఎట్లయితే నూతన నాయకత్వం వచ్చిందో, telangana ఉద్యమంలో స్టార్టింగ్ kcr గారు రెండు పద్నాలుగు అధికారంలో వచ్చినప్పుడు ఎలాంటి నూతన నాయకత్వం వచ్చిందో, రేపు కవితకు కనుక రాజకీయంగా ఇరవై తొమ్మిదిలో పోటీ చేస్తే నూతన శ్రీశైలం శ్రీకాంత్ లాంటి వాళ్ళు, మిత్రులు లాంటి వాళ్ళు, యూనివర్సిటీ ఉద్యమంలో పనిచేసి కాయ అన్ని తెలిసిన వ్యక్తులు రేపు మీ పక్కన నిలబడితే ఈరోజు ఈ సమస్యలన్నిటికీ మీరు ఇట్లా చిటుకుల పరిష్కారం చూపెడతారు అక్క మేము కోరుకుంటాం.
మంచి సొల్యూషన్ దొరుకుతుంది. Thank you,
ఎందుకంటే అక్క ఒక రాజ్యాధికారంతోనే ఏమైనా సాధ్యమవుతుంది.
hundred percent.
ఎందుకంటే నేను ఏమంటున్నా అక్క, వాళ్ళు పురుష ఆధిపత్యం, నేను కూడా ఒక పురుషునే కావచ్చు. నేను ఏమంటున్నా తల్లి కన్నా గొప్ప ఎవరు లేరు. మనం కనిపెంచిన తల్లి అదే అధికారం ఇస్తే, అప్పుడప్పుడు ఇందిరాగాంధీ పేరున్నాం, మాయావతి గారి పేరున్నాం, telanganaలో మీ పేరు వినాలని మేము మనస్ఫూర్తిగా ఉన్నాం. ఇదే కాకుండా ఎందుకంటే ఇక్కడి నుంచే పొలికేక మొదలైంది, kcr గారి దశ జరిగింది.
Thank you, thank you sir.
మీరు మళ్ళొక్కసారి మా యూనివర్సిటీ టైం ఇస్తే పెద్ద మీటింగ్ పెట్టుకొని ఇక్కడి నుంచి మీ రాజకీయ ప్రస్థానం మొదలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు పాయింట్ telangana దశ తిరగాలన్నది నాది కాదు, సింపుల్ లాజిక్ అది.
telangana దశ కోసం ఇప్పుడు మీరు ఉన్నారు అక్క.
Hundred percent hundred percent.
Telangana madam, Telangana movement start అయిందే నీళ్లు నిధులు నియామకాలు Madam.
Thank you, thank you. అవును
నియామకాలు అనే విషయంలో మేము చాలా వెనుకబాటులో ఉన్నాం మేడం.
అవును అవును అవును.
అది ఆ స్టాండ్ మీరు తీసుకున్నారు మేడం, దానికి మా తరఫున ధన్యవాదాలు.
Thank you, thank you.
ఈ సందర్భంగా మేడం మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్తాం మేడం. మేము చాలా మంది లీడర్స్ గ్రూప్ వన్ విషయంలో మేము అన్యాయమైనాం మేడం. యూపీఎస్సీ మెయిన్స్ రాసినాం, ఇంటర్వ్యూ రాసినాం, మంచి మార్కులు తెచ్చుకున్నాం మేడం. ఈ సందర్భంలో మేము చాలా మంది లీడర్స్ దగ్గరికి తిరిగినాం. తిరగని ఎక్కని ఆఫీస్ లేదు, దిగని ఆఫీస్ లేదు అన్నట్టు తిరిగినాం మేడం. అందరి దగ్గర వచ్చిన రెస్పాన్స్ వేరు మేడం. మీ ఆఫీస్లో మిమ్మల్ని సంప్రదించిన తర్వాత మీరు చూపించిన రెస్పాన్స్ కానీ, మాకు నిలబడ్డ విధానం కానీ, మా కాజ్ కోసం విద్యార్థుల కోసం మీరు మమ్మల్ని ఉత్తేజపరిచిన విధానం కానీ, మీలాంటి లీడర్ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా మేడం, నా భూతో నా భవిష్యత్ మేడం.
Thank
జై కవితక్క.
మీరు తప్పకుండా తెలంగాణకి ఒక వెలుగు దీపం అవుతారు madam.
thank thank
And you will be you will be going to be అసలు లైక్ సీఎం అన్నది మీకు మీకు స్వతహాగా మీరు చేసిన పోరాటం ద్వారా వచ్చేదే madam.
thank you thank
I I I definitely admire your leadership madam, and I wish you all the best madam.
thank you thank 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 you thank you.
Thank you for your support madam, for standing for us madam.
So fundamentally మనము జాబ్ క్యాలెండర్ ఎక్కువ గట్టిగా అడగాలి, అది కూడా విత్ పర్టికులర్ షెడ్యూల్.
Yes madam, yes madam. Schedule
ఏది ఎట్లా మామూలుగా మొన్న ఎవరో చెప్పారు, మంచిగా అనిపించింది నాకు, పండగల క్యాలెండర్ లాగా కాకుండా సీరియస్ క్యాలెండర్ ఇవ్వాలి అంతే కదా.
S S C type every year consistency maintain.
Consistency maintain చేసుకుంటూ ఎట్లా చేస్తాము అన్నది ఒకటి. రెండోది ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కలిసిర్రు నన్ను పొద్దున, వాళ్ళకైతే చాలా అన్యాయం జరుపుకుంటూ వచ్చింది, అది మీ అందరికి కూడా దృష్టిలో ఉంది.
yes అవును
ఆ ఇష్యూ టేకప్ చేయొచ్చా? కరెక్ట్ ఇష్యూ కదా, డిజర్వింగ్ ఇష్యూ కదా, సో అదొక ఇష్యూ అనుకో.
ఖచ్చితంగా
తర్వాత డిఎస్సిలో కూడా కొంచెం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకంటే బిఎడ్ వాళ్ళకు డైరెక్ట్ అవకాశం వస్తలేదు, వాళ్ళు మళ్ళీ డైరెక్ట్ పోయి ఇవన్నీ చేసేది ఉంది. సో దాంట్లో యూనిఫామిటీ కోసం అడుగుదాం అనుకుంటున్నాను నేను ఎప్పుడైతే అది అది హండ్రెడ్ పర్సెంట్
మళ్ళీ ట్వంటీ నైన్త్
మేడం. కాంటింజెన్సీ జోన్స్ వల్ల కూడా చాలా నష్టపోయారు మేడం, అసలు మామూలు నష్టం కాదు మేడం.
చాలా ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది. రివ్యూ చేయాలంటారా జోన్స్ అని?
దాన్ని కొంచెం రివ్యూ. ఎస్ మేడం,
ఖచ్చితంగా
కంపల్సరీ.
తప్పకుండా చేయాలి.
జోన్స్ రివ్యూ చేయాలా?
కొందరు బాల్ పెన్ పెన్నుతో రాశారు మేడం, కొందరు బాల్ పెన్ పెన్నుతో రాసి మెయిన్స్ రాశారు మేడం.
అవును, లేదా అది కేసు వేస్తున్నాం ఇప్పుడు, జెల్ పాయింట్ పెన్ కేసు
అవును మేడం, అసలు దానికి మేడమే
మీరు టేకప్ చేసుకోండి మేడం.
వేస్తాం.
నిలబడ్డారు కంప్లీట్ గా.
లేలే హండ్రెడ్ పర్సెంట్.
మేడం ఇంకోటి జోన్ విషయంలో ఈ లొకాలిటీ అనేది education system one to seven చదివితే అదే లోకల్కి వస్తుంది అనేది కూడా తీసేయాలి మేడం. ఎందుకంటే ఆ- ఆ పరిస్థితిలో మేము అక్కడ చదువుకున్నామేమో, ఈ పరిస్థితిలో మేము ఇక్కడ ఉన్నాము.
అవును
అది రాసేసరికి ఏమవుతుందంటే మేడం మాకు అక్కడ ఛాన్స్ దొరకకుండా పోతుంది.
అవును అవును
సో అది చాలా వరకు మనం నష్టపోతున్నాం మేడం.
ఆ లొసుగుని బయట ఆంధ్ర వాళ్ళు కూడా వాడుకొని మన
వాడుకుంటున్నారు. అవును
ఇప్పుడు మేము తెలుగు చదివినప్పుడు
telangana ఉద్యోగాలు కూడా పోగొట్టుకుంటున్నారు.
ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ ఆ విధంగా వచ్చారు.
అవును అవును, చాలా ఘోరంగా ఉంది అసలు.
వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు మన దగ్గర.
గ్రూప్ వన్లో వన్ టు హండ్రెడ్ ఇస్తామని భట్టి గారు కూడా ప్రభుత్వంలో లేకపోయినా అప్పుడు ఉన్నారు మేడం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు మేడం.
అవును అవును
కానీ అధికారం వచ్చినాక దాన్ని విస్మరించారు. వన్ టు హండ్రెడ్ ఇయ్యలే, వన్ టు ఫిఫ్టీలోనే ఇచ్చారు.
కంప్లీట్గా తీసేసి. అవును
అదొకటి. మళ్ళీ పోలీస్ వాళ్ళకు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ఇప్పటి వరకు రద్దు చేయాలి మేడం. గత ప్రభుత్వంలో పెట్టుండొచ్చు, కానీ మేము చేస్తామని వాగ్దానం చేశారు కదా.
G O number forty six.
G O number forty six police వ్యవస్థ అది
Okay,
వాటి బాధితులు చాలా మంది ఉన్నారు మేడం ఇక్కడ.
అది కూడా బాధితులు మేము చాలా మంది అదే బాధితులు.
అవునా, ఫార్టీ సిక్స్ బాధితులు
ఇక్కడ నిరుద్యోగ వాళ్ళు
మేడం
కూడా ఉన్నారా?
చాలా మంది, seventy
G O
బాధతోనే వచ్చేది మేము ఇక్కడ
పర్సెంట్
number forty six
madam.
అవును అవును,
మేడం పేరు చెప్పగానే మనది వింటారు,
main effect madam.
అవును, ఎవరు లేరు
ఈ రోజు వరకు వినే వాళ్ళు ఎవరు లేరు మేడం. మేడం మేడం వింటారు అన్నట్టు అందరూ వచ్చింది మేడం.
నో
అసలు. ఈ రోజు స్టూడెంట్ కమ్యూనిటీలో, ఎడ్యుకేటెడ్ కమ్యూనిటీలో మీరు నిలబడ్డ విధానం వెళ్తుంది madam. That is going so deep and strength Strength madam, that is
Thank you.
ప్రధానంగా ఏంటిదంటే మేడం, ఈ బంగారు తెలంగాణ తెలంగాణలో మేము కలలు కనాలి, కానీ కలత చెందుతున్నాం. అందులో ఇంకా ప్రధానంగా ఏంటిదంటే ఈ యువత అంతా ఏం చేయాలి, మన రాష్ట్రానికి సంపద తెచ్చిపెట్టాలి. ఈ టైంలో మనం పేరెంట్స్ యొక్క సంపద మీద బతుకుతూ ఉన్నామంటే తెలంగాణ ఏ స్థితిలో ఉందనేది వాళ్ళ యొక్క గుండెల పైన చేయి చేసుకొని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఇది కంపల్సరీ మీరు విద్యాశాఖ వారి దగ్గరనే ఉంది కాబట్టి, గవర్నర్ ముఖ్య దగ్గర ముఖ్యమంత్రి దగ్గర కాబట్టి మీరు ప్రధానంగా ప్రశ్న ప్రస్తావించాలి ఈ విషయాన్ని మీరు బయటికి.
Definitely
మీరు నియామకాల్ని ఓన్ చేసుకోవాల్సిందే మేడం.
తప్పకుండా, తప్ప
అది
ఎట్ ఎనీ
హండ్రెడ్ పర్సెంట్
లేకపోతే
Madam, one
cost మీరు నిలబడితే
hundred percent.
year one ఇయర్లోనే లక్ష ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానాలు చేసి, టూ లాక్స్ ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానం చేసి గవర్నమెంట్ తెచ్చుకున్నాం మేడం.
అవును
అంటే మేము కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం.
అవును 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 అవును
నిరుద్యోగులు ముప్పై లక్షల మంది telangana నిరుద్యోగులు మొత్తం తెచ్చుకున్నాం మేడం.
అవును
ఇప్పుడు మీరు ఒక్క సంవత్సరం కాదు మేడం, ఇప్పుడు టూ ఇయర్స్ అయింది, ఇప్పుడు వరకు రెండు లక్షల ఉద్యోగాలు లేడి.
లేవు.
అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఈ అరవై వేల ఉద్యోగాల్ని మా ఉద్యోగాలు అని చెప్పుకొని ఇప్పుడు వరకు బతుకుతున్నాం మేడం.
అవును అవును
టూ ఇయర్స్ అయింది మేడం. ఇది చాలా అన్యాయం. ఇప్పుడు మాకు వయసు అయిపోతుంది మేడం, చాలా ఇబ్బంది అవుతుంది మాకు
ఆ ఉద్యోగాలు కూడా ట్రాన్స్పరెన్సీగా ఒక్కటి కూడా జరగలేదు,
లేవు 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 లేవు
ఒక్కట్లేవు
ఒక్కటి కూడా.
అన్నీ ఏదో ఒకటి మళ్ళా.
గ్రూప్ వన్ లో అయితే.
మేడం. శాంపుల్ మేడం, తొమ్మిది వేల మంది.
విషయం సీఎం దగ్గర అయితే ఏదైతుందో మేడం, విద్యాశాఖ మినిస్టర్, అది మొత్తము నాశనం అయింది.
అవును, కంప్లీట్గా.
యూనివర్సిటీ నుంచి మొదలుకుంటే స్కూల్ ఎడ్యుకేషన్ వరకు.
అవును అవును అవును
ఈరోజు మీరు పోయి వచ్చినారు ఒక సోషల్ వెల్ఫేర్ చదువుకున్నారు.
గురుకులాలలో అయితే కొన్ని వేలకి
సోషల్ వెల్ఫేర్ ఎన్ని పెరిగినా కానీ ఫ్యాకల్టీ లేరు, సరైన టీచింగ్ లేదు, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు.
అవును
ఈవెన్ అక్కంచెలు ఫస్ట్ క్లాస్ మొదలుకుంటే పిహెచ్ రీసెర్చ్ వరకు ఇక్కడ రీసెర్చ్ స్కాలర్లు మేడం అసలు ఒకప్పుడు తిండి లేక ఫీజు కనీసం స్కాలర్షిప్ లేదు వాళ్ళు, ఎన్నోసార్లు ఫైట్ చేసిన ఫ్యాకల్టీ లేరు, స్కూల్ నుంచి ఇక్కడ ఫ్యాకల్టీ లేరు.
అవును అవును అవును
సేమ్ టైం ఉద్యోగ నియామకంలో అదే పరిస్థితి. అంటే విద్యా వ్యవస్థను ప్లస్ ఉద్యోగ వ్యవస్థను సేమ్ దగ్గర అవుతుందో మొత్తం కష్టపడిపోయింది.
మేడం.
అదే ప్రధాన ఎజెండాగా అదే ప్రధాన ఎజెండాగా telangana రాష్ట్రంలోని ప్రతి విద్యార్థి, విద్యార్థి తల్లిదండ్రులు, అంటే మీరు చూసిన స్కాలర్షిప్ రింబర్స్మెంట్ గురించి
మేడం.
అవును అవును
తల్లిదండ్రులు, కాలేజీ అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తున్న అవినీతి, ఈ ఏదైతే telangana ప్రజలు చేస్తున్న మోసాన్ని కనుక మీరు మా పక్షం నిలబడి వాళ్ళను నిలదీసి ప్రశ్నించి వాళ్ళకు రాబోయే ఎట్లా చేయరు మేడం. వాళ్ళంతా దొంగల ముఠ ఠా అన్నట్టు వాళ్ళంతే.
అవును
అధికార మార్పిడి జరిగితేనే మీలాంటి ఒక తల్లి వస్తే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే నాకు కాన్షీరామ్ గారు అంటే బాగా ఇష్టం. నేను కొంచెం కాన్షీరామ్ గారు ఒకటే చెప్పారు, సమస్యలు సమస్యలని మనం బాధపడి పోరాటాలు చేయడం కాదు, సమస్యలను మార్చుకునే టైం ఒక రోజు వస్తుంది, ఆ రోజు నిలబడి అధికారాన్ని మార్పిడి చేసి సమస్యల పరిష్కారం దొరుకుతుంది.
Hundred
మేమంతా నేనైతే అక్క నేను ఫస్ట్ టైం నేను ఎవరు telangana మూమెంట్లో ఫైట్ చేసినా కానీ నేను ఎప్పుడూ ఏ నాయకుని దగ్గర పోయి అది అని చెప్పలేదు. ఈరోజు నా మిత్రుడు శ్రీశైలం అక్క వస్తుందని గత మూడు రోజులు చెప్తున్నాడు. నేను మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే మీరంటే నాకు ముందు నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తాను.
thank you
నా kcr గారి కంటే ఎక్కువ మీరు అభిమానం, ktr గారు కొంత అభిమానమే, కానీ మీరంటే బాగా చెప్పాను.
thank you thank you
ఎందుకంటే నేను ఒక మందకృష్ణ దగ్గర పదమూడేళ్ళు ఇక్కడ ఉద్యమంలో చేసిన, ఏ రాజకీయ పార్టీ దగ్గర ఇంతవరకు పోలే వెళ్తున్నా మాట్లాడాలి.
thank you
నేను ఫస్ట్ టైం నేను మీతో మాట్లాడుతున్నా. నేను Next time మిమ్మల్ని సీఎం అయినా కలవాలని నేను కోరుకుంటున్నాను.
thank you so much. <laughs> Thank you thank you thank you.
తప్పకుండా.
విద్యార్థులు నిరుద్యోగుల సమస్యల పట్ల
నేనంటున్నాక ఒక నిమిషం,
Hundred percent డెఫినెట్లీ.
గలమెత్తాలక్క
అక్క నేను కోరుకునేది ఒకటే అక్క, సమస్యలు ఉన్నాయి అక్క, పదేళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఇంకో నాలుగు ఇంకా మూడేళ్ళు మొయ్యాలి మోస్తారు బ్రదర్.
ప్లస్ యా
ఈ సమస్యలు ఉంటాయి, వాళ్ళు మార్చరు. ఒకటే మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, అధికార మార్పిడి జరిగేటప్పుడు మాత్రమే మన సమస్యలు వినగలిగి ఆ సమస్యల పైన ఎప్పుడైతే కొట్లాడతారో నిలబడతారో అలాంటి వాళ్ళకు మనం పట్టం కట్టినప్పుడు మాత్రమే మనం పనిచేయగలుగుతాం. ఎందుకంటే రేపు అక్క కనుక యుద్ధరంగం నిలబడ్డప్పుడు సైనికులు మీరు అందరూ నిలబడగలగాలి స్వచ్ఛందంగా. మొన్న kcr గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉద్యోగాలు లేవు మాకు అవి రాలే అని చెప్పి ఎట్లయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసిందో ఈరోజు కాంగ్రెస్ అదే చేస్తుంది. కానీ దాన్ని మీరు ఛేదిస్తూ కవితకు వస్తే మా తల్లి లాంటిది, మా బాధ అర్థం చేసుకుంటుంది, మాకు న్యాయం చేస్తాను కనుక మీరు నిలబడి అక్కడ పోరాటం చేయండి.
మేడం, telangana లో
hundred percent
సమస్యలు ఎన్ని ఎన్నిసార్లు చెప్పుకుంటాం.
లీడర్షిప్ శూన్యత ఉంది మేడం, దాన్ని మీరు
అవును,
అందులో మీ అందరూ ఒక
ఒక్కలే ఫిల్ చేయగలరు మేడం.
thank
అది object
రిక్వెస్ట్, నిరుద్యోగులు అందరూ ఒక request పెడుతున్నాను నేను, మీరు అందరూ అక్కకి చెప్పాల్సింది ఒకటే, అక్క మీ వెంట మేము ఉంటున్నాం, రాబోయే ఎలక్షన్లో మేము మద్దతు ఇస్తాం. మా యువకులకు మీరు అవకాశం కల్పించాలి, మా విద్యార్థి
hundred percent hundred percent madam,
హండ్రెడ్ పర్సెంట్
విద్యార్థి యువకులకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పించండి మా పక్షాన వాళ్ళు మీ దగ్గర చెప్పడం కోసం అనేది మనం పెట్టిన డిమాండ్.
hundred
అదే ఏ నిరుద్యోగ సమస్యలు చెప్పకండి, సమస్యలు సమస్యలు సమస్యల కోసం telangana వచ్చింది, సమస్యల మీద Congress
యువతరం ముందుకు రావాలి.
exactly hundred
Congress అధికారంలోకి వచ్చింది
రాజకీయ పార్టీని డెవలప్ చేయాలి.
percent
yes madam,
కాబట్టి
youth and women combination,
yes yes
అదే అక్క నా ఇంట్రెస్ట్ అదే.
only youth and women అంతే కదా, లేకపోతే మారదు సిస్టమ్.
అవును మేడం, అవును.
బోర్ కొట్టేసింది ఇక అందరికి చూసి చూసి.
రాండక్క మీరు ఓపెన్ గా రండి, నిలబడండి. మేము ఎక్కడికక్కడ ఏ ఏ కులము ఏ మతమైనా సరే ఏ వర్గమైనా సరే
ఎట్లక్క ఇక్కడ యూనివర్సిటీ మొత్తం మీద
Thank you thank you.
మరి పెద్దగా పెట్టుకుందాం మేడం యూనివర్సిటీలో
మీ పక్షంలో పడతాం. ఇదే యూనివర్సిటీలో పెడతాం అక్క,
యూనివర్సిటీలో పెడదాం.
ఇదే
మీరు ఒకటి
యూనివర్సిటీలో ఇక్కడ ఒకసారి పెద్ద
కాకతీయ
అసలు ఆ జెన్యున్.
పెట్టుకుందాం.
ఇదే కాకతీయ యూనివర్సిటీ నుంచి పెద్ద ఉద్యమాలు చేసి మేడం telangana తెచ్చుకున్నాం నిరుద్యోగులు. ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ అయినా, telangana యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ అయినా, ఈ యూనివర్సిటీ నుండి స్టూడెంట్సే చాలా కష్టపడి ఉద్యమాలు చేసి ఆంధ్ర ప్రాంత ప్రజలను హెచ్చరించి చాలా కష్టపడి telangana ప్రాంత ఉద్యోగం చేసి మనం ఉద్యమాలు చేసి telangana తెచ్చుకున్నాం మేడం. ఈ నిరుద్యోగులు తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్ని చేంజ్ చేస్తాం. లాస్ట్ టైం కూడా అదే జరిగింది. నిరుద్యోగులు నోటిఫికేషన్ ఇవ్వకపోతే పేపర్ లీకేజ్ వల్ల ఖచ్చితంగా గవర్నమెంట్ని దించాం కదా మేడం. ఇదే నిరుద్యోగుల పవర్ అంటే ఖచ్చితంగా తెలిసింది రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డికి నిజంగా నిరుద్యోగుల పట్ల ఖచ్చితంగా సానుభూతి లేదా నేను అనుకుంటాను. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అని కాలయాపన చేయడం ఎయిట్ మంత్స్, మళ్ళా B C forty two percent reservation అదొక కాలయాపన చేసి టూ ఇయర్స్ చేసింది మేడం.
ఈ రోజున మేడం నిరుద్యోగులు మొత్తం ఈయనే కూర్చున్నారు, ఉద్యోగాలు లేవు.
ఫార్టీ సిక్స్ జియో వల్ల.
మన kcr గారు ఉద్యోగాలు ఇచ్చారు, దానికి నేను ఇచ్చినా అని చెప్పి యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినా అరవై వేలు చెప్పుకుంటూ తిరుగుతాడు. ఇప్పుడు దాకా ఆ దెబ్బకు దెబ్బ మనం కొట్టాలి, కొట్టిన తర్వాత మనం చూపించాలి.
Hundred percent.
మీ పార్టీలో అందరు యూనివర్సిటీ మొత్తం మీకు సపోర్ట్గా మేము ఉంటాం madam,
అక్కడ
Thank you.
hundred percent.
Wait చేస్తున్నాం. నేను కూడా.